Hi friends, welcome back to NR all in one channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ అయితే chapala fry, fish fry చూపించబోతున్నాను అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్తాను. Hi friends, welcome back to NR all in one channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ అయితే chapala fry, fish fry చూపించబోతున్నాను అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్తాను. fish fry కోసం అయితే ఫిషెస్ అయితే తీసుకున్నాను అండి. బాగా నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. ఒక పెద్ద fish ఇక్కడైతే ఇవన్నీ ఉన్నాయండి పీసెస్, fish పీసెస్. అలానే దీనికి కావాల్సినవి అల్లం పేస్ట్, పెరుగు, కారం, పసుపు, ఉప్పు, అలానే మసాలా అండి ఇది మొత్తం, అలానే కార్న్ఫ్లోర్. ఇప్పుడు ఈ మసాలానైతే ఒక ప్లేట్లో వేసి మసాలా అయితే రెడీ చేసుకుందాం. ఫస్ట్
పిల్లాడు పావు గంట మాట్లాడాడు.
చూడండి, ఒక ప్లేట్లో
ఇంకోటి
ఫస్ట్ అయితే కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాం,
పొద్దుట పెట్టలేరు కలుస్తాను ఏదో మాట అన్నాడు.
ఒక 3 స్పూన్స్. అలానే అల్లం పేస్ట్, కారం టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి, 2 స్పూన్స్ అయితే వేసాను.
ప్రసంగం అంటే దీన్నే రామ్మోహన్ రాయుడు,
అలానే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్,
రామ్మోహన్ రాయుడు నాయుడు.
ముందుగా రెడీ చేసుకున్న మసాలా ఒక 2 స్పూన్లు వేసాను. అలానే కొద్దిగా పెరుగు, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకున్నాక చేపలకి పట్టిస్తే కొద్దిసేపు మ్యారినేట్ చేసుకోవాలండి. చేపలు మసాలా మొత్తం ముక్కకు బాగా అంటుకునేట్టు ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా పెడితే చాలు, మొత్తం చేపకంతా పట్టేస్తుంది. తర్వాత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవడమే. చాలా simple అండి, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూడండి, మొత్తం మసాలా అయితే ఇలా అన్నీ కలిసేట్టు కలుపుకోవాలి.
చూడండి, ఇప్పుడు చేప ముక్కకైతే పట్టించాను. ఇక్కడైతే ఉన్నాయి, ఒక్కొక్కటి తీసుకొని ఇప్పుడు ఇందులో ఇలా మొత్తం ఇది కలిసేట్టు చూడండి, ముక్కకైతే మొత్తం పట్టేట్టు ఇలా పెట్టుకొని ఒక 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 బౌల్లో అయితే ఉంది. ఇక్కడైతే చేప ముక్కలు మొత్తానికి పట్టేలా ఒక్కొక్కటి తీసుకుని ఇలా మొత్తం చేప ముక్కకు మొత్తం అంతా మళ్ళీ వచ్చిన చేప ముక్కకు ఇలా పట్టేలా ఇలా పెట్టాలి.
చేసింది ఏం కాదు.
ఇలా చేప ముక్కకు మొత్తం అంతట్టు పెట్టాలి. చూడండి, ఇలా మొత్తం చేసేసి మ్యారినేట్ చేసి
ఇక్కడ ఒకటి, మళ్ళీ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. మళ్ళీ ఒకటి బోర్డు వేసేసాను.
చూసినావా? చూపి. ఇప్పుడు ఈ చేపకైతే మొత్తం మసాలా అంతా ఇలా పట్టించాలి.
కొట్టాను. పెద్ద బొట్టు వేసేసాను. పెద్ద బొట్టు
లోపల మొత్తం
డబ్బులు
చూడండి, ఇదైతే పులుసు.
అప్పుడు ఇంటికి వెళ్ళి
చూడండి, చేప అయితే మ్యారినేట్ తర్వాత ఎలా అయిందో చూడండి. ఇంకా కొద్దిసేపు చూడండి, fish అయితే మ్యారినేట్ అయ్యాక ఇలా అయ్యింది. మొత్తం fish ముక్కకంతా పట్టేసింది చూడండి. ఇప్పుడు దీన్ని కాల్చుకోవాలి. చూడండి, ఒక్కొక్క దానికి ఎలా పట్టిందో. ఇప్పుడు ఆయిల్ వేసి కాల్చుకోవడం.
ఈ చేప చూస్తుంటే ఎలా అనిపిస్తుందండి? చేప కథ వినాలనిపిస్తుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చేపలు అన్నీ చూస్తూ ఉంటే నాకు చేపల కథ గుర్తొస్తుందండి. ఇక్కడైతే ఒక ప్యాన్ పెట్టానండి, అందులో ఆయిల్ అయితే వేసిస్తున్నాను. ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఈ చేపనైతే వేసేద్దాము. చేప చూస్తుంటే ఏడు చేపల కథ గుర్తొస్తుంది కదండి, మీకు కూడా అలానే ఉందా? చిన్న మంటపై వేయించాలండి, అప్పుడైతే లోపల మొత్తం కాలుతుంది. చూడండి, ఒక పక్క అయితే కాలింది, ఇంకో పక్క తిప్పేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చేప అయితే చిన్నగా బాగా కనిపిస్తుంది, ముద్దుగా ఉంది కదండి. ఇక్కడ లోపల ఉడికిందా లేదా అని కూడా చూసుకోవచ్చండి. ఇది పుల్ల లోపలికి వెళ్తే కొద్దిగా ఉడికినట్టు. కొద్దిసేపు మూత fish అయితే కాలింది. ఇక్కడ ఆయిల్ అంతా వేసేయాలండి. ఇలా చిన్న చేపలు కూడా వేసి వేయించుకోవాలి.
ముసలోడు ఉంటే తొందరగా అయితే పనులాడ రాసిస్తారు. ఫలానా సార్ వస్తున్నాడంటే నమ్మకం మీకు ఇస్తారు. అది బాగా మాట్లాడుతుంది.
ఆయిల్ చల్లుకుంటూ కొద్ది కొద్దిగా ఆయిల్ తీసుకొని కాల్చుకోవడం అండి. easy గా కాలిపోతాయి ఇవి. చూడండి, ఇలా ఒక సైడ్ కాలాక తిప్పేసుకోవాలి.
చూడండి, ఐస్లో పెట్టినట్టు ఇదైతే బాగా ఫ్రై అవ్వాలి. ఇదైతే నిదానంగా ఫ్రై అవుతాయి. ఓపికతో చేసుకోవాలండి ఈ రెసిపీని.
ఎవరు?
చూడండి, ఇలా కొద్దిగా ఆయిల్తోనే వేపుకోవచ్చు, చాలా టేస్టీ కూడా ఉంటుంది. చూడండి, ఇలా పెడితే లోపలికి వెళ్తే ఇది ఉడికినట్టు. ఇలా టెస్ట్ చేసుకోవచ్చు కదా. చూడండి, ఇలా ఒక్కొక్కటి కాల్చుకోవాలి. చూడండి, చేపలు అయితే ఈ chapala fry చేస్తే ఇంటి నిండా వాసన అండి ఇది. ఇక్కడైతే కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవడం కాల్చుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాయి. ఇప్పుడైతే ఇవి తీసేసుకుందాం. చాలా ఈ విధంగా ఆడపోయి పెట్టి తీసి